నిన్న మా తోటి డ్రైవర్ గజ్జల బాబు, వయసు 30 సంవత్సరాలు, అతనికి ఇద్దరు పిల్లలు. మరి పొద్దున రోజు మార్నింగ్ 5 గంటలకు వచ్చి అడ్డ మీద పెట్టుకొని కూర్చుంటాడు. మరి నిన్న ఎంత విసుగొచ్చిందో ఏమో తెలియదు కానీ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఏమీ కూడా ఒక్క రూపాయి దందా కాలేదు అతనికి. ఆ మనస్తాపంతో ఇంటికి ఏం తీసుకోలేకపోక మరి ఇంట్లో కూడా ఏం సమాధానం చెప్పాలో తెలియక మరి మనస్తాపానికి గురై మరి ఆర్టీసీ ఉచిత ఆర్టీసీ పెట్టి అసలు గిరాకీలే లేకుండా చేసి మరి ఆయనకు రూపాయి కూడా రోజు రూపాయి కూడా మిగిలినంత పరిస్థితి వచ్చి ఇంట్లో మరి పరిస్థితి ఆర్థికంగా భారమైపోయి పిల్లల్ని ఒక పూట కూడా భోజనం నిండుగా పెట్టేంత డబ్బులు కూడా అతని స్తోమతకు సరిపోలేదు. మరి అతను ఎంతగా మదన పడ్డాడో, ఎంతగా ఇబ్బంది పడ్డాడో, మరి అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. చాలా ధైర్యవంతుడు అబ్బాయి తను, బాబు అనే వ్యక్తి చాలా ధైర్యవంతుడు. మరి అంటే అట్లాంటి వ్యక్తి ఈరోజు గిరాకీ లేకపోవడం, ఉచిత ఆర్టీసీ పెట్టడం, సంవత్సర కాలం 16 నెలల నుండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అయినా కానీ ఈ 16 సంవత్సరాలు గడుపుకుంటూ వచ్చాడు. ఇంటి కట్టుకుంటాడు. అతనికి అసలు సొంత జాగా అంటూ సొంత ఇల్లు అంటూ కూడా ఏది లేదు. మరి ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడం, ఆ అబ్బాయికి నాకు బాబుకి ఇలాంటి పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు ఆయన చావు బతుకుల్లో కొట్టుమిట్ట ఆడుతూ ఉన్నాడు. దేవుడి దయ వల్ల అతను తిరిగి బ్రతికి రావాలని మా ఆటో యూనియన్ తరఫున అందరం కూడా ప్రార్థిస్తున్నాం. తను క్షేమంగా ఉండి మా మధ్యలోకి రావాలని మేమందరూ ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు మరి ఎంత మనస్తాపానికి గురైతే మరి ఇదే బస్ స్టాప్ ఏరియా, ఇది బస్ స్టాప్, ఇదంతా బస్ స్టాప్ ఏరియానే. ఇవన్నీ మీరు ఎంత కూడా చూడొచ్చు, అన్నీ బస్ స్టాప్ ఏరియానే. పొద్దుటి నుంచి ఇక్కడ ఆటోలు పెట్టుకున్నారు. పొద్దుటి నుండి కూడా ఇక్కడనే ఆటోలు ఉన్నాయి. ఒక్క ఆటో కూడా సీరియల్ వెళ్ళని పరిస్థితి ఉంది. ఒక రోజుకు ఒక 200 రూపాయల నుంచి 300 రూపాయలు మిగిలిన పరిస్థితి వచ్చింది ఈరోజు. మరి ఆ విషయంలో మనస్తాపానికి గురై తాను నైటు ఇదే బస్ స్టాప్లో, ఇక్కడే బస్ స్టాప్ ఏరియాలోనే మరి పురుగుల మందు సేవించి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పురుగుల మందు సేవించి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈరోజు ఆ అనంతరం వాళ్ళ కుటుంబ సభ్యులు మరి తూప్రాన్ హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ నుంచి అక్కడ పట్టక మరి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. అక్కడ రిఫర్ చేస్తే అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ట్రీట్మెంట్ అందుతుంది. ప్రస్తుతం తను కోలుకుంటున్నాడు అనే సమాచారం ఉంది. మాకు తెలిసిన కథ బాగానే ఉన్నాడని సమాచారం ఉంది. దేవుడి దయ వల్ల అతను ఆరోగ్యంగా రావాలని మా ఆటో డ్రైవర్లు అందరం కోరుకుంటూ ఉన్నాం. మరి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఇప్పటికీ ఇలాంటి ఇంకెన్ని ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తుంది అనేది మరి అది అతనికి ఇవ్వాల్సి వచ్చింది. ఈ 16 నెలల కాలంలో కూడా మరి ఏ ఒక్క ఆటో డ్రైవర్కి న్యాయం చేయలేదు. మరి ఆయన ఇస్తానన్న అన్న అమౌంట్ కూడా మరి ఇంతవరకు దాని మీద లేదు. మరి అతని కుటుంబాన్ని ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఆదుకోవాలి. ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు అయినా కానీ లోకల్ ఉన్న నాయకులు కూడా మరి వాళ్ళ పార్టీ ఇచ్చిన హామీల మేరకే వాళ్ళు తీసుకొచ్చిన పరిస్థితే కాబట్టి వాళ్ళు కూడా స్పందించి తప్పకుండా వారి కుటుంబాన్ని అతన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అతడు చాలా బీదవాడు, ఒక ఇల్లు అంటూ లేదు, ఒక ల్యాండ్ లేదు, ఏమీ లేదు. పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు, తిండికి కూడా చాలా ఇబ్బందులు ఉన్న వ్యక్తి బాబు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు చావు బతుకులో మరి గాంధీ హాస్పిటల్లో చావు.